నమస్తే, welcome to Rudra TV. Film ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ పై రచ్చ మళ్లీ స్టార్ట్ అయింది. ఈసారి ఏకంగా మెగాస్టార్ చిరంజీవి ఈ విషయాన్ని కదిలించగా, మరోవైపు ఇటువంటి వివాదాల విషయంలో స్పందించడానికి రెడీగా ఉండే chinmayi చిరుకి కౌంటర్ ఇవ్వనే ఇచ్చేసింది. ఫిల్మ్ ఇండస్ట్రీని ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్యలలో కాస్టింగ్ కౌచ్ కూడా ఒకటి. ఈ విషయంలో ఇదివరకు ఎవరూ మాట్లాడకపోయినా ఈ మధ్య కాలంలో చాలా మంది హీరోయిన్లు తాము ఫేస్ చేసిన వేధింపుల గురించి బహిరంగంగానే చెప్పడం స్టార్ట్ చేశారు. అంతేకాదు, ఈ విషయంలో మీటూ ఉద్యమం కూడా పరిశ్రమలో నడిచింది. శ్రీరెడ్డి లాంటి వారు కాస్టింగ్ కౌచ్ పై చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఇప్పుడిప్పుడే ఆ విషయాలు కాస్త మర్చిపోతున్నారు అనుకున్న టైంలో చిరంజీవి కమెంట్స్ తో మరోసారి కాస్టింగ్ కౌచ్ రచ్చ మొదలయ్యింది. మెగాస్టార్ చిరంజీవి రీసెంట్ గా మనశంకర వరప్రసాద్ గారు సినిమా సక్సెస్ ఈవెంట్ లో చేసిన వ్యాఖ్యలు ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా పెద్ద చర్చకు దారితీశాయి. సినిమా ఇండస్ట్రీ అనేది అద్దం లాంటిది. మనం ఎంత నిబద్ధతతో పనిచేస్తే అంతే ఫలితం తిరిగి వస్తుంది. అవకాశాల కోసం తప్పుదారులు తొక్కాల్సిన అవసరం లేదని, కమిట్మెంట్ తో పనిచేయడమే ముఖ్యమని, కాస్టింగ్ కౌచ్ అనేది లేదు అన్నట్లుగా మెగాస్టార్ మాట్లాడారు. ఇండస్ట్రీ అద్భుతంగా ఉంది కాబట్టి తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీకి రావాలని చిరు కోరారు. నా కూతురు సుస్మిత, అశ్విని దత్ కుమార్తెలు కూడా ధైర్యంగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారని చిరంజీవి అన్నారు.
ఇది గొప్ప ఇండస్ట్రీ అండి. ఇక్కడ ఎవరైనా రాణించలేదు, ఇక్కడ ఏదైనా నెగిటివ్ పీపుల్ ఉన్నారు, ఇక్కడ మాకు ఇలాంటి బిట్టర్ ఎక్స్పీరియన్స్ జరిగింది అంటే కనుక అది నీ తప్పిదం అవుతుందని నేను అనుకుంటున్న ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను. నువ్వు స్ట్రిక్ట్గా ఉండి సీరియస్గా ఉంటే కనుక ఏ ఒక్కటి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నించారు. ఎలాంటి అంటే క్యాస్ట్ కావచ్చు, అలాంటివి ఏమి ఉండవండి. నీ బిహేవియర్ బట్టి ఉంటుంది. మీకుండే అభద్రతా భావంతో ఏమో అలాగే ఇలా ఉండాలేమో అని ఉండకూడదు. ఎస్, నువ్వు ప్రొఫెషనల్గా ఉండు, అవతల కూడా ప్రొఫెషనల్గా ఉంటారు. ఈ ఇండస్ట్రీ అనేది ఒక అద్దం లాంటిది. నువ్వేమి ఇస్తావు తిరిగి నీకు అదే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధైర్యంగా పరిశ్రమకు రావాలి అనుకుంటే కనుక కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో, హార్డ్ వర్క్ని ఆసరాగా చేసుకుని రండి. ఇది గొప్ప ఇండస్ట్రీ, మీరు అందరూ రాణిస్తారు, చేస్తారు. అది ఆడబిడ్డలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే. సో అది నేను welcome చేస్తున్నాను. దానికి ప్రత్యక్ష సాక్ష్యం సుష్మిత, అలాగే దత్తు గారి పిల్లలు స్వప్న దత్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది. ఇది ప్రధానంగా ఇందా డిస్ట్రిబ్యూటర్స్ తరపునట్టు మాట్లాడిన సుప్రియ, వీళ్ళందరూ కూడా ఆ స్థాయి వాళ్ళు.
అయితే ఇప్పుడు చిరంజీవి చేసిన కామెంట్స్ కు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇలాంటి విషయాల్లో స్పందించడానికి ముందుండే వ్యక్తుల్లో సింగర్ chinmayi ఒకరు. మెగాస్టార్ కామెంట్స్ కు సింగర్ chinmayi ఘాటుగానే స్పందించింది. chinmayi ఇలా రాసుకొచ్చింది: ఇండస్ట్రీలో కమిట్మెంట్ అనే పదానికి వాస్తవ పరిస్థితుల్లో వేరే అర్థాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళల విషయంలో అవకాశాలు రావాలంటే అనేక అవమానాలు, వేధింపులు ఎదుర్కోవాల్సి వస్తోంది అని ఆమె తన పోస్ట్లో chinmayi అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంలో తాను చూసిన, విన్న కొన్ని సంఘటనలను ఆమె ప్రస్తావించారు.
chinmayi స్పందిస్తూ, ఒక ఫీమేల్ మ్యూజిషియన్ స్టూడియోలో ఎన్నో వేధింపులు ఫేస్ చేసి చివరకు ఆ రంగాన్ని పూర్తిగా వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొందరు పురుషులు మహిళలను లైంగికంగా ఇబ్బంది పెట్టడం, ఆ ప్రవర్తనకు సమాజంలో ఎవరూ మాట్లాడకపోవడం మౌన సమ్మతి లభిస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఈ పరిస్థితులు మహిళలకు తీవ్ర మానసిక ఒత్తిడిని కలిగిస్తున్నాయని chinmayi అభిప్రాయపడ్డారు. తన వ్యక్తిగత అనుభవాన్ని కూడా ప్రస్తావించిన chinmayi, ప్రముఖ గీత రచయిత వైరాముత్తుతో సంబంధించి గతంలో నేను చేసిన ఆరోపణకు కట్టుబడి ఉంటాను. ఆయన నన్ను వేధించాడు. ఇలాంటి ఘటనలు ఒక్కరివి కాదు, ఇండస్ట్రీలో చాలా మందికి ఇవి తెలిసిన నిజాలే. బాధితులకే తప్పు అంటగట్టే ధోరణి కూడా బాధాకరం. కొన్నిసార్లు సీనియర్లు కూడా పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారని చిరంజీవి కమెంట్స్ కు కౌంటర్ గా అన్నారు. చిరంజీవి తరం వేరు, అప్పటి పరిస్థితులు కూడా వేరుగా ఉండేవని అంగీకరిస్తూనే ప్రస్తుతం ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను అద్దం లాంటి మాటలతో కప్పిపుచ్చలేమని chinmayi స్పష్టం చేశారు. అవకాశాల పేరుతో లైంగిక ఆశలు పెట్టుకునే పురుషులే అసలు సమస్య అని ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కామెంట్లు, కౌంటర్లతో మరోసారి కాస్టింగ్ కౌచ్ రచ్చ స్టార్ట్ అయింది. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో అని అంత ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.